Good afternoon, welcome to Doctor's Time. ఆస్తమా, అలర్జీ, sinus ఇలాంటి ప్రాబ్లమ్స్ ప్రస్తుతం చాలా మంది ఎదుర్కొంటున్న సమస్యల్లో ప్రధానమైనవి. ఆస్తమా ఉన్నవారిలో తరచూ ఆయాసం రావటం, పిల్లి కూతలు, దగ్గు, వ్యాయామం చేయలేకపోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇక అలర్జీతో అనేక సమస్యలు తలెత్తుతాయి. ఆస్తమాకు పరిష్కారం ఏంటి? అలాగే సైనస్కు సర్జరీ తప్పదా? హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలు Homeocare International వైద్యులు డాక్టర్ కుముద్ గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు సైనస్ అంటే ఏంటి? అసలు రీజన్స్ ఎందుకు వస్తుంది?
సో మన బాడీ లోపల నంబర్ ఆఫ్ సిస్టమ్స్ ఏదైతే ఉంటాయి దాంట్లో ఒక ఇంపార్టెంట్ సిస్టమ్ అనేది ఉంటుంది మన రెస్పిరేటరీ సిస్టమ్. ఈ రెస్పిరేటరీ సిస్టమ్ అంటే మనం ఏదైతే గాలి తీసుకుంటున్నామో మన నోస్ ద్వారా, మన ముక్కు ద్వారా, ఇది కంప్లీట్గా అది అనేది నార్మల్గా ప్యూరిఫై అనేది కంపల్సరీ అవ్వాల్సి వస్తుంది. సో ఈ ప్యూరిఫికేషన్ ప్రాసెస్ అనేది మన లంగ్స్ ద్వారా జరుగుతుంది. మనం ఎంత ప్యూరిఫికేషన్ ప్రాసెస్ జరుగుతుందో అంతే ఇంపార్టెంట్గా మనకు ఏదైతే ఆక్సిజన్ సాచ్యురేషన్ ఉందో అది పర్ఫెక్ట్గా మన బాడీలో ఉంటుంది. ఈ ఆక్సిజన్ మనకు బాడీలో నార్మల్గా ఉన్నప్పుడు మన బాడీ కంప్లీట్గా నార్మల్గా అన్ని ఫంక్షన్స్ అనేది కరెక్ట్గా కరెక్ట్ టైంకి అన్ని రకంగా నార్మల్గా జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక రీజన్ వల్ల మన ఈ రెస్పిరేటరీ ప్రాబ్లం అంటే మనం ఏదైతే గాలి తీసుకుంటున్నామో, మనం ఊపిరి ఏదైతే ఉంటుందో, బ్రీదింగ్ ఉందో, దాంట్లో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే మనకు నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటాయి. దాంట్లో ఒక ప్రాబ్లం ఆస్థమా, ఇంకో ప్రాబ్లం మనకు సైనసైటిస్. సో ఫస్ట్ మనం ఈరోజు సైనస్ ప్రాబ్లమ్స్ గురించి మనం డిస్కస్ చేసుకుందాం. సైనస్ అంటే బేసికల్లీ మన ఫేస్ పైన, మన ముక్కు పక్కన నార్మల్గా ఒక four to five air filled pockets అనేది ఉంటాయి. అంటే దీంట్లో గాలి అనేది నార్మల్గా ఇది ప్యూరిఫై అనేది అవ్వడానికి ఉంటుంది అండ్ ఇది స్పేసెస్ మాత్రమే ఉంటాయి. దీనికి మనం సైనస్ అనేది అంటాము మన మెడికల్ టర్మ్స్లో. ఇలాంటి ఫోర్ టు ఫైవ్ సైనసెస్ ఉంటాయి. దాంట్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ మన ముక్కు చుట్టూలో ఇది మ్యాక్సిలరీ సైనస్, ఇది ఫ్రంటల్ సైనస్. ఇది అన్నిటికంటే ఎక్కువగా ఇంపార్టెంట్ ఉంటాయి because ఇది చాలా పెద్దగా ఉంటాయి ఈ సైనసెస్. అండ్ దీని ద్వారా ఇది ఎప్పుడైతే నార్మల్ ఉంటుందో మన బ్రీదింగ్ నార్మల్ ఉంటుంది, మనకు బాడీలో ఆక్సిజన్ ఏదైతే అవసరం ఉంటుందో అది పర్ఫెక్ట్గా మనకు అవైలబుల్ అనేది ఉంటుంది. సో మనం కోవిడ్లో చూసాము ఆక్సిజన్ పర్సంటేజ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో ఈ ఆక్సిజన్ పర్సంటేజ్ అనేది నార్మల్ ఎప్పుడు ఉంటుంది, మన బ్రీదింగ్ నార్మల్ ఉన్నప్పుడు, మన ఊపిరి నార్మల్ ఉన్నప్పుడు ఇది జనరల్గా ఈ ఎస్పిఓ టూ ఆక్సిజన్ పర్సంటేజ్ అనేది నార్మల్గా ఉంటుంది. ఈ సైనస్ చేసే ఫంక్షన్ అనేది ఏంటిది? ఈ ఆక్సిజన్ అనేది ప్యూర్గా ఉండాలి. అండ్ మనకు సపోజ్ ఎప్పుడైనా కూడా మనం నార్మల్గా ఈ ముక్కు ద్వారా ఏదైతే గాలి తీసుకుంటూ ఉంటామో దాంట్లో చాలా డస్ట్ అనేది ఉంటుంది. మనము ఎప్పటికైనా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ మాస్క్ అనేది ఉంచుకోలేము, దానికి కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఓన్లీ మనం ఎప్పుడైతే బయటికి వెళ్తామో అప్పుడు మాత్రమే మనం మాస్క్ వేసుకోవాల్సి ఉంటుంది. సో నార్మల్గా మనం ఎప్పుడైతే బ్రీదింగ్ గాలి తీసుకుంటామో లోపల దాంట్లో చాలా డస్ట్ పార్టికల్స్ అనేది ఉంటాయి. సో ఇది ప్యూరిఫికేషన్ ప్రాసెస్ అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది. ఈ ప్యూరిఫికేషన్ కోసానికి మన సైనసెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్గా ఉంటాయి. సో ఏదో ఒక ప్రాబ్లం ద్వారా ఎప్పుడైతే ఈ సైనస్ లోపల వాపు రావడం కానీ లేకపోతే దాంట్లోపల మ్యూకస్ ఫామ్ అనేది జరగడం జరుగుతుందో అప్పుడు ఈ ప్రాబ్లంకి మనం సైనసైటిస్ ప్రాబ్లం అనేది మన మెడికల్ టర్మ్స్లో మనం చెప్తూ ఉంటాము. సో ఈ సైనసైటిస్ ప్రాబ్లం అంటే ఏంటిది? నార్మల్గా ఇది బర్త్తో వచ్చిన ప్రాబ్లం ఉందా లేదా, ఇది ఒక క్వశ్చన్ ఉంటుంది. అంటే మనకు పుట్టినప్పటి నుంచి ఉన్నదా ఈ ప్రాబ్లం? నార్మల్గా మీ ఫ్యామిలీస్లో ఎవరికైనా కూడా ఎలర్జీ కానీ ఇలాంటి సైనస్ ప్రాబ్లమ్స్ కానీ అస్తమా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మీకు ఛాన్సెస్ అనేది డెఫినెట్గా ఎక్కువగా ఉంటాయి. సపోజ్ మీ మదర్ ఫాదర్ ఇద్దరికి ఉన్నది అంటే డెఫినెట్గా ఇద్దరు పిల్లలకి కానీ అట్లీస్ట్ ఒక చైల్డ్కి కానీ కంపల్సరీ ఈ సైనస్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటి ఆస్తమా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ అనేది డెఫినెట్గా ఉంటున్నాయి. సో సైనసైటిస్లో ఎగ్జాక్ట్గా లక్షణాలు ఏమి ఉంటాయి? నార్మల్గా మనం చూసే కండిషన్స్లో సైనసైటిస్ అంటే ఏంటిది? సైనసైటిస్ అంటే మీకు suppose allergic rhinitis and sinusitis ఉన్నది అంటే, ఎలర్జీ ద్వారా మీకు ఈ సైనసైటిస్ ప్రాబ్లం వస్తుందంటే మార్నింగ్ లేవంగానే మీకు తుమ్ములు రావడం, మార్నింగ్ లేవంగానే ఎండ స్పెషల్గా లేనప్పుడు అండ్ చలికాలంలో మీకు కంటిన్యూస్గా హెడేక్ రావడం, అది వన్ సైడెడ్ కావచ్చు, రెండు సైడ్ కావచ్చు, కంప్లీట్ హెడేక్ కూడా కావచ్చు. కొన్ని కేసెస్లో అది మైగ్రేన్తో సహా కూడా ఉంటుంది. మైగ్రేన్ అంటే నార్మల్గా సింపుల్ హెడేక్ జనరల్గా ఆడవాళ్ళకి ఉంటుంది. సో సైనసైటిస్లో ఇది బేసిక్ లక్షణాలు అనేది ఉంటాయి. దీంతో పాటు ఉంటుంది ఎలర్జిక్ రైనస్ రైనైటిస్. ఇది కూడా మనకు జనరల్గా సైనసైటిస్తోని అసోసియేటెడ్ కంప్లైంట్, అంటే చాలా దగ్గరలో మనకు కంప్లైంట్స్ అనేది ఉంటూ ఉంటాయి. నార్మల్గా ఎలర్జిక్ రైనైటిస్ ఉన్న వాళ్ళకి ఎలర్జీ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. ఎలర్జీ అంటే మనకు పడని పదార్థాలు, నార్మల్గా మనం ఫుడ్ కానీ ఎక్స్టర్నల్ మన ఎన్వైర్న్మెంట్లో ఏదైతే ఉంటాయి, నార్మల్గా పొల్యూషన్ ద్వారా ఏదైతే మన గాలిలో ఉంటాయి జనరల్గా పోలెన్స్ కానీ డస్ట్ కానీ, సో దీని ద్వారా మనకు ఎలర్జిక్ రైనైటిస్ ప్రాబ్లం కూడా జనరల్గా ఉంటుంది. ఎలర్జిక్ రైనైటిస్ ప్రాబ్లంలో మనకు మార్నింగ్ లేవంగానే ఒక టెన్ ట్వంటీ థర్టీ తుమ్ములు ఒకటేసారి రావడం, ఇది జనరల్గా ఎలర్జిక్ రైనైటిస్లో జరిగే ప్రాబ్లం. అండ్ కంట్లోకి వెళ్ళి కంటిన్యూస్గా నీళ్లు కారడం, ముక్కులోకి వెళ్ళి నీళ్లు కారడం. సో ఇవి సైనసైటిస్ అండ్ ఎలర్జిక్ రైనైటిస్ మనం చూసే కండిషన్స్లో చాలా వరకు చాలా సిమిలర్గా ఉంటాయి. అండ్ మీకు ఎగ్జాక్ట్గా సైనసైటిస్ ఉందా, ఎలర్జిక్ రైనైటిస్ ఉందా, అది మీకు డాక్టర్ దగ్గర వెళ్ళిన తర్వాత డాక్టర్ మీకు కొన్ని క్వశ్చన్స్ అడిగిన తర్వాత డిసైడ్ చేస్తారు. కాకపోతే మీ డాక్టర్ దగ్గర ఎప్పుడు వెళ్ళాలి?
ఓకే అండి, మెయిన్గా అంటే మైగ్రేన్ అని ఇందాక మీరు చెప్పారు కదా, ఎందుకు ఆడవాళ్ళలోనే ఎందుకు వస్తుంది మైగ్రేన్ అనేది, ఎలా ఉంటుంది అంటే రీజన్స్ అలాగే లక్షణాలు?
ఓకే ఫైన్. సో నార్మల్గా మనకు ఈ మైగ్రేన్ ప్రాబ్లం ఈ సైనసైటిస్లో మనం చూసిన ఒక కండిషన్స్లో ఎవరికైతే అసోసియేటెడ్ సిమ్టమ్స్ అంటే ఈ సైనసైటిస్తో పాటు కొన్నిసార్లు మైగ్రేన్ అనేది కంబైన్ అనేది ఉంటుంది. సో ఇది క్లినికల్లీ మనం ఎక్స్పీరియన్స్ చేసిన కేసెస్ ఇవి. నార్మల్గా బుక్స్లో అనేది కంపల్సరీ ఉంటుంది అని జనరల్గా మెన్షన్ అనేది చేయరు. కాకపోతే మనం ఎక్స్పీరియన్స్ ద్వారా మన ప్రాక్టీస్లో చూసిన కండిషన్స్లో మైగ్రేన్ అండ్ సైనసైటిస్లో చాలామంది కన్ఫ్యూజ్ అనేది అవుతూ ఉంటారు. పేషెంట్స్ వచ్చిన తర్వాత చెప్తారు మాకు మైగ్రేన్ ఉన్నది, కాకపోతే మనం జనరల్గా ఇవాల్యుయేషన్ చేసిన తర్వాత హిస్టరీ తీసుకున్న తర్వాత మనకు అర్థమవుతుంది అది మైగ్రేన్ కాకుండా సైనసైటిస్ ప్రాబ్లం ఉంది. మైగ్రేన్ కూడా మనం అర్థం చేసుకుందాం. జనరల్గా మైగ్రేన్ అంటే one one sided headache. One sided headache అంటే ఒక్క సైడ్ మాత్రమే మీకు హెడేక్ అనేది వస్తుంది, అది అది కంటిన్యూస్గా వస్తుంది. అంటే రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ. జనరల్గా ఈ మైగ్రేన్ ప్రాబ్లం ఆడవాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. Because ఆడవాళ్ళకి మేజర్గా థర్టీ ఇయర్స్ తర్వాత లేకపోతే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత, ఈవెన్ ఫార్టీ ఇయర్స్ మెనోపాజ్ ఎప్పుడైతే వచ్చేస్తుంది దాని తర్వాత కూడా ఐరన్ అండ్ కాల్షియం డెఫిషియన్సీ అనేది ఆడవాళ్ళకి తొందరగా ఉంటుంది. సో ఎవరికైతే సపోజ్ ఇలాంటి మైగ్రేన్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీకు డాక్టర్ కన్ఫర్మ్ చేశారు ఇది మైగ్రేన్ ఉన్నది అన్న వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు ఐరన్ పర్సంటేజ్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి. నార్మల్గా మనకు ఐరన్ పర్సంటేజ్ వచ్చేసి haemoglobin percentage twelve point five ఆడవాళ్ళకి ఉండాలి. మన ఇండియాలో సాధారణంగా టెన్ పర్సెంటేజ్ నుంచి లెవెన్ పర్సెంటేజ్ వరకు మాత్రమే మ్యాక్సిమం మనం చూస్తూ ఉంటాము. ఇది చాలా మంచి రిజల్ట్స్ అనేది మనం చూస్తూ ఉంటాము. Twelve percentage twelve point five అనేది హెమోగ్లోబిన్ చాలా తక్కువ కండిషన్స్లో మనం చూస్తూ ఉంటాము. సపోజ్ వాళ్ళు ఐరన్ ట్యాబ్లెట్స్ కానీ ఇలాంటి మెడిసిన్స్ ఏమైనా వాడుతున్నారు, సప్లిమెంట్స్ వాడుతున్నారంటేనే వాళ్ళకి హెమోగ్లోబిన్ జనరల్గా ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రం ఉంటుంది. సో జనరల్గా ఈ మైగ్రేన్ ప్రాబ్లమ్స్ అనేది కంప్లీట్గా రివర్స్ అవుతుంది, దాంట్లో డౌట్ అనేది లేదు. సపోజ్ మీకు సైనసైటిస్తో పాటు మైగ్రేన్ ఉన్నది అంటే నార్మల్గా మీకు రిగరస్ ట్రీట్మెంట్ అంటే కొంచెం ఎక్కువ కాలం మీకు ట్రీట్మెంట్ అనేది వాడాల్సి అనేది అవసరం వస్తుంది.
ఓకే
సైనసైటిస్ అండ్ మైగ్రేన్ ఒకటేసారి ఉన్నాయి, రెండు మీకు కంబైన్డ్గా ఉన్నాయి అంటే మీకు లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్స్ అనేది అవసరం అనేది వస్తుంది.
ఓకే
హోమియోపతి ద్వారా ఇది రివర్స్ డెఫినెట్గా అవుతుంది.
ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. అంజమ్మ నంద్యాల నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే అండి.
నమస్తే అంజమ్మ గారు, చెప్పండి.
నాకు పది పన్నెండు సంవత్సరాల నుంచి సైనస్ ప్రాబ్లం ఉందండి.
ఓకే, లక్షణాలు ఏమొస్తున్నాయి, ప్రాబ్లమ్స్ ఏమొస్తున్నాయి మీకు?
లోపల గాలి ఆడదండి ముక్కులో, ఒక ముక్కు.
Right, okay.
మరి ఒక్కోసారి ఏమో నెలలో టూ టైమ్స్ అట్లా ముక్కులో నీళ్ళు కారుతుందండి.
ముక్కు నీళ్ళు కారుతుంది. ఓకే అండి, ఓకే,
బంకలాగా ఉంటుందండి అది.
రైట్ అండి. అండ్ హెడేక్ ఏమైనా వస్తుందా దీంతో పాటు మీకు?
తలనొప్పి, కళ్ళు మంటలు, గుచ్చుకోవటము.
తలనొప్పి. రైట్. మెడిసిన్స్ మీరు వాడుతున్నారా అంజమ్మ గారు, వాడట్లేరా?
వాడుతున్నానండి. ఇక్కడ నంద్యాలలోనే మధుసూదన్ రావు గారని చెవి ముక్కు గొంతు డాక్టర్ అండి ఆయన.
Right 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 okay, రైట్ అండి. ఓకే, వేరే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, థైరాయిడ్ లాంటి?
అంటే మామూలుగా తలనొప్పి వస్తుందండి అప్పుడప్పుడు.
రైట్, ఓకే అండి, సరే అండి, నేను మీకు ఆన్సర్ ఇస్తాను. మీరు కాల్ కట్ చేసి ఇప్పుడు టీవీలో వినండి. సో కాలర్ గారు అడిగినట్లు సైనస్ ప్రాబ్లం అనేది చాలా కాలం నుంచి ఉన్నది, ట్రీట్మెంట్ అనేది వాడుతున్నారు. సో దీంట్లో ఒక సిమ్టమ్ అనేది ఉంటుంది, నోజ్ బ్లాక్. నార్మల్గా ఈ సైనస్ ప్రాబ్లంలో అగైన్ ఒక కండిషన్ అనేది ఉంటుంది, deviated nasal septum. Deviated nasal septum అంటే మనకు నార్మల్గా అయితే ముక్కులో మధ్యన సెంటర్లో ఒక సెప్టమ్ ఉంటుంది, మన అందరికీ అది ఫీల్ అవుతుంది, మనకి క్లియర్గా కనపడుతూ ఉంటుంది. సో ఇది బేసిక్గా సెంటర్లో ఉంటే మనకు రైట్ సైడ్ మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఏదైతే గాలి ఉందో కరెక్ట్గా అది పర్ఫెక్ట్గా అనేది ఈక్వల్గా అనేది ఉంటుంది. కొంతమందికి ఇది డీవియేటెడ్ అనేది ఉంటుంది, అంటే ఈ నేజల్ సెప్టమ్ అనేది కరెక్ట్గా సెంటర్లో లేకుండా రైట్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఉంటుంది. కొంతమందికి మైల్డ్గా ఉంటుంది, కొంతమందికి చాలా సివియర్గా ఉన్నది. సివియర్గా ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అంటే వాళ్ళకి కంటిన్యూస్గా నోజ్ బ్లాక్ అనేది ఉంటుంది. సో నార్మల్గా చాలా సింపుల్గా మనం అర్థం చేసుకోవాలి, సెంటర్లో ఉన్న ఉన్నదంటే అది పర్ఫెక్ట్గా మీకు గాలి వస్తుంది. అది సెంటర్ కంటే రైట్ కానీ లెఫ్ట్కి డివియేట్ అయిందంటే మనం దానికి డీవియేటెడ్ నేజల్ సెప్టమ్ అంటాము. ఎంత ఎక్కువగా డివియేషన్ ఉంటుందో అంతే ఎక్కువగా మీకు గాలి అనేది ఊపిరి అనేది జనరల్గా ఆడదు. సో సైనసైటిస్తో పాటు ఇది ఒక డిఎన్ఎస్ ప్రాబ్లం కూడా ఉంటుంది. నేను మీకు ఒక సజెషన్ ఇస్తాను, మీకు డాక్టర్ చెప్పినా చెప్పకపోయినా ఒకటి సిటీ స్కాన్ అనేది సైనస్ది ఉంటుంది, paranasal sinuses P N S C T scan ఉంటుంది. అది మీరు ఒక్కసారి తప్పకుండా చెప్పించుకోండి. అది మళ్ళీ మళ్ళీ మనం రిపీట్ అనేది చేపియము, కాకపోతే త్రీ ఇయర్స్కి ఒకసారి మనం తప్పకుండా చేపియాల్సి వస్తుంది. దాంట్లో మీకు ఎలాంటి sinuses, maxillary sinus, frontal sinus, ఏ సైనసెస్ మీకు ఇన్వాల్వ్డ్ ఉన్నాయి, ఎంత నెంబర్ ఆఫ్ సైనసెస్ ఉన్నాయి అంటే ఎంత పర్సంటేజ్ ఉంది మనకి సిటీ స్కాన్ ద్వారా ఒకసారి అర్థమవుతుంది. సో నేను మీకు ఒక రిక్వెస్ట్ చేస్తాను, మీ ఈ రిజల్ట్ తర్వాత మీకు డెఫినెట్గా మీకు మీకు కావాలంటే మీ మెడిసిన్స్తో పాటు మీరు హోమియోపతి డెఫినెట్గా స్టార్ట్ చేయొచ్చు. దీనివల్ల వచ్చే ఉపయోగం ఏంటిది, ఫ్యూచర్లో కొన్నిసార్లు సైనసైటిస్కి సర్జరీ మీకు చెప్తారు.
ఓకే
సర్జరీ లేకుండా మనము జనరల్గా లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు పాసిబుల్ ఉంటుంది సర్జరీ లేకుండా హోమియోపతికి క్యూర్ చేయడం సైనసైటిస్ ప్రాబ్లం కోసానికి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, రాజశేఖర్ కడప నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే మేడం. నమస్కారం మేడం.
సార్ నమస్తే, చెప్పండి.
నమస్తే అండి, మీ సమస్యను చెప్పండి.
మేడం, నాకు టెన్ ఇయర్స్ నుంచి ఈ సైనసైటిస్ ప్రాబ్లం, దీంట్లో ఈ ముక్కుల్లో పాలిప్స్ పెరగడము, ఇప్పటికి త్రీ టైమ్స్ ఆపరేషన్ చేసుకున్నాను.
Right sir,
ఇప్పుడు ఇప్పుడు కూడా చాలా పాలిప్స్ పెరగడము, అంటే ఈ అలర్జీతో చాలా ఇబ్బందిగా ఉంది.
రైట్ సార్,
కాబట్టి madam madam
right sir ఒక క్వశ్చన్ నేను అడగాల్సింది, మీరు చిన్నగా ఉన్నప్పుడు అంటే చైల్డ్హుడ్లో మీకు ఎక్కువగా కోల్డ్ కఫ్ వచ్చే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటుండే సార్?
ఏం లేదు మేడం, ఏం లేదు మేడం, మాకేం లేదు. ఇదంతా జరిగి ఒక పదహైదేళ్ల నుంచి ఇట్లా జరుగుతుంది మేడం. త్రీ టైమ్స్ ఇప్పటికి Operation అనమాట.
Operation.
అంటే ఆ పాలిప్స్ తీసేయడం మళ్ళీ పెరుగుతాయి.
Right, okay sir, ఫైన్ సార్, పర్లేదు సార్, మీ కాల్ కట్ చేయండి, నేను మీకు క్లియర్గా ఆన్సర్ ఇస్తాను సార్, మీ టీవీలో వినండి.
అది
సో కాలర్ గారు అడిగినట్లు పాలిప్స్ అనేది ప్రాబ్లం అనేది ఉంటుంది ఈ మన సైనసైటిస్లో. జనరల్గా పాలిప్స్ అంటే ఏంటిది? Nasal polyps. Polyps అంటే ఏంటిది? Extra growth of skin. Skin ఎక్కడైనా కూడా మనకు నార్మల్గా చర్మం ఎక్కడైతే చర్మం అండ్ దాంతోపాటు ఫ్లెష్, దాంతోపాటు మన ఏదైతే నార్మల్గా స్కిన్తో పాటు ఏదైతే ఫ్లెష్ ఉంటుందో అది పెరిగినప్పుడు దానికి మనం పాలిప్స్ అంటాము. మన నోజ్లో కరెక్ట్గా మన వెనుక మన కంటికి కనపడదు, కాకపోతే సిటీ స్కాన్లో కనిపిస్తుంటుంది, దానికి పాలిప్స్ అంటారు.
ఓకే
ఈ పాలిప్స్ అనేది మళ్ళీ మళ్ళీ గ్రో అవ్వడం వల్ల దానికి రిమూవ్ చేయాల్సి వస్తుంది, లేకపోతే బ్రీదింగ్ అనేది స్టాప్ అయిపోతుంది. కొంతమందికి పాలిప్స్ చిన్నగా ఉన్నప్పుడు హోమియోపతి ద్వారా ఆ పాలిప్స్ అనేది గ్రోత్ కాకుండా మనం ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలాంటి వాళ్ళకి ఎవరికైతే సర్జరీ అవసరం ఉందో నేను మీకు రిక్వెస్ట్ చేస్తాను సార్, తప్పకుండా మీరు ఒక్కసారి మీ రిపోర్ట్స్ తీసుకొని మీ దగ్గరలో ఉన్న హోమియోపతి Homeocare ఇంటర్నేషనల్కి ఒక్కసారి మీరు కన్సల్ట్ అవ్వండి. మీకు ఫ్యూచర్లో మళ్ళీ మళ్ళీ ఇట్లా సర్జరీ రాకుండా ఉండడానికి ట్రీట్మెంట్ ఉంది. కాకపోతే కంపల్సరీ మీకు పాలిప్స్ పూర్తిగా వెళ్ళిపోతుందని మనం ఎప్పుడు ప్రామిస్ చేయము. మీకు ఇది ఏదైతే రిపిటేషన్ ఉందో అది డెఫినెట్గా తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, రామకృష్ణ గుంటూరు నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో హలో హలో
సార్ రామకృష్ణ రామకృష్ణ గారు చెప్పండి సార్. నమస్తే.
ఆయాసం ఉంది సార్.
పాలిప్
ఆయాసంలో నడుస్తుంటే పట్టేసినట్టుకుంటుంది గుండె రెండు రూములు కదా.
ఓకే సార్, మీరు పంప్ ఏమైనా వాడతారా?
ఏమీ లేవు అయ్యి
ఓకే సార్, మందులు ఏమైనా వాడుతున్నారా? మెడిసిన్స్ ఏమైనా వాడుతు వాడుతున్నారు?
వాడుతాం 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 వాడుతున్నాం. అవి ఆవిరి ఆవిరి పట్టే ఇచ్చారండి.
ఆవిరి పెట్టి. ఓకే అండి, ఫైన్ సార్, ఫైన్. సో మీకు అది అది నార్మల్గా ఉంటుందా అది వాడినప్పుడు, లేకపోతే అది వాడిన తర్వాత కూడా ఇబ్బందిగా ఉంటుందా?
ఆడిన తర్వాత ఒక ఒక గంట బాగుంటుంది, తర్వాత కానీ మళ్ళీ మా ఎలా ఇది ఉంటుంది.
Okay sir,
అవి అవి ఊపిరితిత్తులు గట్టి పట్టి ఎలాగుంది.
right sir, okay sir, no problem. మీరు కాల్ కట్ చేసి ఇప్పుడు టీవీలో వినండి, నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్. సో కాలర్ గారు అడిగినట్లు నార్మల్గా ఇది షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ అంటే నార్మల్గా మనకు ఆస్తమా ప్రాబ్లంలో ఇలాంటి లక్షణాలు అనేది వస్తాయి. సో నార్మల్గా ఈ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్లో ఒక ఇంపార్టెంట్ ప్రాబ్లం మనకు ఆస్తమా ఉంటుంది. ఆస్తమా అంటే మనకు ఊపిరి రాకపోవడం. ఇది జనరల్గా ఎప్పుడు జరుగుతుంది? మన లంగ్స్ లోపల ఎప్పుడైతే బ్రాంక్యోల్స్ అంటే మనకు ఇంపార్టెంట్ ఆర్గన్స్ ఉంటాయి లంగ్స్ లోపల, కొన్ని బ్రాంక్యోల్స్ అంటారు మనం దానికి. అది ఎప్పుడైతే కాంట్రాక్షన్ అండ్ రిలాక్సేషన్ జరుగుతుందో మన బ్రీదింగ్ అనేది నార్మల్గా ఉంటుంది. ఇలాంటి కండిషన్స్లో ఏమవుతుందంటే ఏదైతే లోపల బ్రాంక్యోల్స్ అండ్ ఆల్వియోలా ఏదైతే ఉంటుందో లంగ్స్ లోపల, అది ఎప్పటికైనా స్మాల్ ఉంటాయి, కాంట్రాక్టెడ్ ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి. అది జనరల్గా పెద్దగా కాదు, రిలాక్సేషన్ అనేది జరగదు. అలాంటి అప్పుడు మనకు ఆస్తమా కండిషన్స్ అనేది స్టార్ట్ అవుతాయి. సో ఇది జనరల్గా మనకు ఊపిరి నార్మల్గా బ్రీదింగ్ అనేది తక్కువ ఉండడం అనేది సిమ్టమ్స్ అనేది వస్తుంది.
ఓకే
సో దాని దానివల్ల జనరల్గా మనం దీనికి షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ అనేది అంటాం. సో దీనికి క్యూర్ ఏంటిది? మీరు డెఫినెట్గా సార్ మీరు యూస్ చేసే ఆస్తమా మెడిసిన్స్ అనేది మీరు యూస్ చేయండి. మీ దీంతో పాటు హోమియోపతి మీరు స్టార్ట్ చేయొచ్చు. ఒక two to three hours gap ఇచ్చి మీరు మెడిసిన్స్ వాడాల్సి ఉంటుంది. ట్రీట్మెంట్ ద్వారా మీకు ఏం ఇంపార్టెన్స్ ఉంటుంది, ఏం మీకు బెనిఫిట్స్ ఉంటాయి అంటే మీకు మళ్ళీ మళ్ళీ ఏదైతే ఈ స్ప్రే కానీ ఇది ఊపిరి తీసుకోవాల్సి వస్తుందో నార్మల్గా నెబులైజేషన్ కానీ ఏదైతే మీకు పంప్స్ ఇచ్చారో అది ఫ్రీక్వెన్సీ అనేది తగ్గిపోతుంది. సపోజ్ మీరు డైలీ తీసుకుంటున్నారంటే అది టూ త్రీ డేస్కి ఒకసారి మాత్రమే జరుగుతూ ఉంటుంది.
ఓకే ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, నాగరాజు కోదాడ నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి, మీ సమస్యను చెప్పండి.
సార్ నమస్తే, చెప్పండి.
మేడం మా పాపకి ఇప్పుడు టెన్త్ ఇయర్ వచ్చింది.
Okay sir,
తను పుట్టినప్పటి నుంచి కూడా కొంచెం పొద్దుట లేచి ఒక టెన్ తొమ్మిది పది తొమ్మిది వరకు వస్తుంటాయి మేడం వరుస పెట్టి. కానీ ఏమైనా కొంచెం గట్టిగా డ్యాన్స్ చేసినా కానీ ఏమైనా ఆటలాడుకున్నా కానీ ఆమెకి జలుబు ఎక్కువైపోతుంది మేడం.
right sir,
డస్ట్ ఎలర్జీ ఒకటి ఉంది, విపరీతంగా తుమ్ములు రావటం కానీ దగ్గు ఆయాసం వచ్చేస్తుంటుంది అనమాట.
ఓకే సార్,
ఇప్పటివరకు నేను ఇంగ్లీష్ మెడిసిన్ వాడాను.
ఓకే సార్,
అయితే మనం హాస్పిటల్లో చూపించుకున్నాము. చూపించిన తర్వాత ఆమెకి నెబులైజేషన్ అవి పెట్టమన్నారు, పెడుతున్నాము, టాబ్లెట్స్ అవి వాడుతున్నాము. అది భవిష్యత్తులో చాలా ఇబ్బందికరం కాదని చెప్పేసి ఆలోచన వస్తుంది. సో దీని నుంచి ఒక పూర్తి సొల్యూషన్ కావాలని ఫోన్ చేశాను madam.
ఓకే సార్, right sir. Sir ఇలాంటి ప్రాబ్లమ్ సేమ్ ప్రాబ్లమ్ ఫ్యామిలీలో మీకు కానీ మేడంకి కానీ ఏమైనా ఉందా, లేకపోతే ఫ్యామిలీలో?
లేదండి లేదండి అసలు ఎవరికి లేదండి.
Okay sir, okay fine sir. మీరు కాల్ కట్ చేసి ఇప్పుడు టీవీలో వినండి, నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్. సో కాలర్ గారు అడిగింది, పాప ఏజ్ వచ్చేసి ట్వంటీ ఇయర్స్ ఉన్నది, ప్రెజెంట్గా మళ్ళీ మళ్ళీ కోల్డ్ అండ్ కాఫ్ అనేది అవుతుంది, నెబ్యులైజేషన్స్ అనేది వాడమని చెప్పారు. నెబ్యులైజేషన్ అంటే ఏంటిది? నార్మల్గా మనకి ఇట్లనే గాలి ఎప్పుడైతే ఊపిరి రాదో, సరిగ్గా రాదు, షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ ఏదైతే మనం దీనికి మెడికల్ టర్మ్స్లో అంటామో, ఇది జరిగినప్పుడు నార్మల్గా వాకింగ్ చేయడం కానీ ఎలాంటి ఎక్సర్సైజ్ చేయడం కానీ మనం నార్మల్గా చేయలేము, మనకు శ్వాస అనేది సరిగ్గా ఆడదు. సో ఇది ఆస్తమా వచ్చే ఛాన్సెస్ కానీ లేకపోతే ప్రెజెంట్గా ఇది ఆస్తమా ఉండే ఛాన్సెస్ అనేది ఉంది, because మళ్ళీ మళ్ళీ నెబులైజేషన్ అనేది నార్మల్గా ఆస్తమాలో అవసరం వస్తుంది. సో మీకు ఒక సలహా ఇవ్వాల్సింది ఏంటంటే సార్, మీరు ప్రెజెంట్గా యూస్ చేసే మెడిసిన్స్, మీరు ఏదైతే మెడిసిన్స్ వాడుతున్నారో దాంతో పాటు మీరు హోమియోపతి అనేది డెఫినెట్గా స్టార్ట్ చేయండి. ఆ మెడిసిన్స్కి మన మెడిసిన్స్కి ఒక మినిమం వన్ అవర్ అనేది గ్యాప్ ఇవ్వాల్సి వస్తుంది. ప్యారలల్గా మీరు యూస్ చేసినప్పుడు ఒక త్రీ మంత్స్ కానీ సిక్స్ మంత్స్ తర్వాత మీకు ఏదైతే టెండెన్సీ ఉంది, నార్మల్గా ఏదైతే ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి ఇలాంటి ఆస్తమా కండిషన్స్లో కానీ లేకపోతే ఎప్పుడైతే బ్రీదింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయో దాంట్లో ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అనేది ఉంటాయి. ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటిది? మీరు డస్ట్కి ఎక్స్పోజ్ అయ్యారు, మీకు ఏదైతే ఎలర్జీ మీకు ఏదైతే పడట్లేదు, ఏదైతే పదార్థాలు ఉన్నాయి దానికి మీరు ఎక్స్పోజ్ అయ్యారు, లేకపోతే ఫుడ్ ఎలర్జీస్ ఉంటాయి కొన్ని, మీరు అది తిన్న తర్వాత మీకు అది ట్రిగర్ అవుతుంది. అయితే మీకు ఏదైతే సెన్సిటివిటీ ఉంది, ఏదైతే ఎలర్జీ ఉంది, అది మీకు ప్రాక్టికల్లీ హోమియోపతి మెడిసిన్స్ ద్వారా తగ్గుతుంది. దాని ద్వారా మీకు ఇలాంటి ఎపిసోడ్స్ ఏదైతే మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి, shortness of breath, asthma attacks ఏదైతే ఉంటుందో అది నార్మల్గా తగ్గడం జరుగుతుంది. సెకండ్, మన హోమియోపతి మెడిసిన్స్కి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఆ మెడిసిన్స్తో పాటు మీరు ప్యారలల్గా హోమియోపతి వాడాలి. మీకు ఆ మెడిసిన్స్ కంప్లీట్గా ఎప్పుడు స్టాప్ చేయాలి మీకు ఆటోమేటిక్గా అది అర్థమైపోతుంది. అలా అని ఆ మెడిసిన్స్ స్టాప్ చేసి మీరు హోమియోపతి యూస్ చేయడం అనేది ఎప్పుడు కూడా ఎవరు కూడా పేషెంట్స్ అనేది చేయొద్దు, అదర్వైజ్ వాళ్ళకి ఎక్కువగా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాకపోతే ఒక సిక్స్ మంత్స్ తర్వాత మీకు ఏదైతే రిపిటిషన్ ఉంది, మళ్ళీ మళ్ళీ నెబులైజేషన్ కానీ పంప్ కానీ వాడాల్సిన అవసరం వస్తుంది, ఆస్తమా కండిషన్స్లో అది తగ్గడం అనేది జరుగుతుంది. ఎగ్జాంపుల్తో అర్థం చేసుకుందాం. చాలామంది పేషెంట్స్ కంప్లైంట్ చేస్తారు, మేము మార్నింగ్ అండ్ నైట్ అనేది కంపల్సరీ నెబులైజేషన్ కానీ లేకపోతే ఆస్తమాలో అది పంప్ అనేది జనరల్గా మనం నార్మల్ లాంగ్వేజ్లో చెప్తూ ఉంటాము, అది వాడాల్సి వస్తుంది. సో హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఒక సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ తర్వాత ఇది రిపిటేషన్ అంటే రోజు అనేది అవసరం రాదు పేషెంట్కి. ఎప్పుడో ఒకసారి వీక్లీ వన్స్ కానీ వన్ మంత్కి two three four five times మాత్రమే అవసరం అనేది వస్తుంది. ఇది మన హోమియోపతి మెడిసిన్స్ ద్వారా మీకు రిజల్ట్స్ అనేది వస్తుంది. మీకు ఏ ప్రాబ్లం అయినా సరే, సైనస్ ప్రాబ్లం అయినా సరే, ఆస్తమా ప్రాబ్లం అయినా సరే, నార్మల్గా ఈ టెండెన్సీస్ అంటే మళ్ళీ మళ్ళీ రావడం ఏదైతే జరుగుతుంది అది మన హోమియోపతిలో జనరల్గా మనం తగ్గిస్తాము. దానివల్ల మనకు రిజల్ట్స్ అనేది కనిపిస్తూ ఉంటాయి. Because ఇది ఒక క్వశ్చన్ ఉంటుంది, ఇలాంటి సైనస్ కండిషన్స్లో ఎప్పుడైతే సర్జరీ కంపల్సరీ ఉన్నది అలాంటి కండిషన్స్లో కూడా, లేకపోతే ఈవెన్ ఆస్తమాలో కూడా మన హోమియోపతి మెడిసిన్స్ పనిచేస్తూనే అని దాని లాజిక్ ఏంటిది, లాజిక్ అనేది సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ ఇది అనేది ఉంటుంది. సెకండ్, ఆస్తమా కండిషన్స్లో ఏదైతే మన లంగ్స్ లోపల కాంట్రాక్షన్స్ సరిగ్గా జరగట్లేదు, రిలాక్సేషన్ జరగట్లేదు మన బ్రాంక్యూల్స్వి, జనరల్గా అది నార్మలైజేషన్ అనేది జరుగుతుంది. కాకపోతే ఓన్లీ అండ్ ఓన్లీ మెడిసిన్స్ మాత్రమే కాదు, మెడిసిన్స్తో పాటు మనం డయట్ అండ్ ఎక్సర్సైజెస్ కూడా మనం రికమెండ్ చేస్తాం. కాబట్టి మెడిసిన్స్ అనేది జనరల్గా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. అండ్ మనం చూసే కండిషన్స్లో ఎవరికైతే చాలా సివియర్గా ఉంది అలాంటి వాళ్ళకు ఒక two to three years treatment తర్వాత అది సైనస్ అయినా సరే, అలర్జీస్ అయినా సరే, అస్తమా అయినా సరే వాళ్ళకు ఇది సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఇది రివర్స్ అవుతుంది. అండ్ ఎక్కువ కండిషన్స్లో వాళ్ళు ఎప్పుడైతే లాంగ్ టర్మ్ ఇంకా యూజ్ చేస్తారో వాళ్ళకి ఇది కంప్లీట్గా రివర్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. Because మీకు ఎక్కువగా సివియర్ ఉన్నది అంటే అది ఇంప్రూవ్మెంట్ తరఫు వెళ్తుంది. అండ్ సపోజ్ మీకు చాలా మైల్డ్ కానీ మోడరేట్ ప్రాబ్లం ఉన్నదంటే అది కంప్లీట్గా క్యూర్ అయ్యే కండిషన్ అనేది మన హోమియోపతిలో డెఫినెట్గా పాసిబుల్ ఉంది. అండ్ ఇలాంటి కేసెస్ మన దగ్గర ఆల్రెడీ ఉన్నాయి.
ఓకే, అంటే ఆస్తమాకి సంబంధించి అంటే మెయిన్గా అంటే ఏ స్టేజ్లో కంపల్సరీగా ఇన్హేలర్ యూజ్ ఉంటుంది?
నార్మల్గా ఆస్తమాలో రెండు టైప్స్ ఆఫ్ ఆస్తమా ఉంటాయి. నార్మల్గా ఒకటి పెరాక్సిసమల్ అండ్ ఒకటి పర్సిస్టెంట్. పెరాక్సిసమల్ అంటే ఏంటిది? ఎపిసోడిక్. మనం ఇంతకుముందు చెప్పినట్లు ఎప్పుడైనా డస్ట్తోని ఎక్స్పోజ్ అయ్యారు, లేకపోతే ఏదైతే ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి ఫుడ్లో కానీ మన అట్మాస్ఫియర్లో కానీ ఎప్పుడైతే ఉంటుంది, ఎక్కువ సేపు వర్కౌట్స్ చేశారు అంటే ఎక్సర్సైజ్ చేశారు, ఎక్కువ మెట్లు ఎక్కారు, అలాంటి కండిషన్స్లో ఆస్తమాలో because వాళ్ళకి బ్రీదింగ్ అనేది ఇబ్బందిగా ఉంటుంది. సో వెంటనే వాళ్ళకు బ్రీదింగ్ ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. జనరల్గా దీనికి మనం పెరాక్సిసమల్ ఎపిసోడిక్ ఆస్తమా అనేది అంటాము. పర్సిస్టెంట్ అంటే ఏంటిది? కంటిన్యూస్గా ఉంటుంది, వాళ్ళకి కంపల్సరీ డైలీ వాడాల్సి వస్తుంది, అలాంటి కండిషన్స్ ఉంటాయి. సో డిపెండింగ్ అపాన్ మీ ప్రాబ్లం, జనరల్గా సపోజ్ మీకు బై బర్త్ ఈ లంగ్స్ అనేది బాగా వీక్ ఉన్నది, మీకు చైల్డ్హుడ్ ఆస్తమా ఉన్నది, చిన్నప్పటి నుంచి ఆస్తమా ఉన్నది, అలాంటి వాళ్ళకు అడల్ట్హుడ్ వచ్చిన తర్వాత కూడా అది కంటిన్యూ ఉన్నదంటే అలాంటి వాళ్ళకు జనరల్గా పర్సిస్టెంట్ ఆస్తమా ఉంటుంది. పర్సిస్టెంట్ అంటే ఏంటిది? వాళ్ళకు కంటిన్యూస్గా మెడికేషన్ వాడాల్సి వస్తుంది. అండ్ వాళ్ళకు ఈ నెబులైజేషన్ కానీ ఇలాంటి పంప్స్ స్ప్రేస్ కానీ జనరల్గా అవసరం వస్తుంది. సో దీంట్లో డిఫరెన్స్ అనేది ఏంటిది? నార్మల్గా మీకు ట్రిగర్ ద్వారా వస్తుంది, ఒక ఎపిసోడిక్ వస్తుంది అంటే డెఫినెట్గా మన కన్ హోమియోపతి ద్వారా దానికి పర్మనెంట్గా మనం రివర్స్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. మీకు పర్సిస్టెంట్ ఉన్నది అంటే మీకు ఏ సీజన్ అయినా సరే, ఎలాంటి అట్మాస్ఫియర్ అయినా సరే, మీరు ఎలాంటి మంచి హెల్దీ ఫుడ్ తీసుకున్నా సరే మీకు ఆస్తమా వస్తుంది అంటే వాళ్ళకి డైలీ అవసరం అనేది వస్తుంది. కాకపోతే దాంట్లో డిఫరెన్స్ ఏంటిది, మన హోమియోపతి ద్వారా ఇంప్రూవ్మెంట్స్ అనేది కనపడే ఛాన్సెస్ ఉన్నాయా? ఎస్, దాంట్లో కూడా హోమియోపతి ద్వారా ఇంప్రూవ్మెంట్స్ కనపడే ఛాన్సెస్ అనేది ఉంటుంది. Example childhood asthma. Childhood asthma అంటే చిన్నపిల్లల్లో చూ వచ్చే ఆస్తమా, బ్రాంకియల్ ఆస్తమా. ఇది పర్మనెంట్గా రివర్స్ అనేది అవుతుంది మన మెడిసిన్స్ అండ్ కొన్ని డయట్ ద్వారా. సో అది పెద్దగా అయిన తర్వాత, అడల్ట్హుడ్ వచ్చిన తర్వాత అది నార్మల్గా రిటి రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందా? నైంటీ పర్సెంట్ కేసెస్లో అది రిపీట్ అనేది అవ్వదు. చాలా ఎక్కువగా సపోజ్ మీ ఇమ్యూనిటీ లో ఉన్నది, లేకపోతే మీకు లంగ్స్ చాలా ఎక్కువగా వీక్ అయిపోయినాయి అంటేనే మీకు అది రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సెకండ్ కేటగిరీ అనేది ఉంటుంది ఎక్వైర్డ్, అంటే మీకు నార్మల్గా కొన్ని ఇయర్స్ ముందు because మీరు ఏదో ఒక మీకు అలర్జీ ఉన్నది, పెయింట్ ద్వారా కానీ ఎలాంటి అలర్జీ కానీ ఉన్నది అండ్ మీరు అలాంటి కండిషన్స్లో మీరు వర్క్ చేశారు అంటే ఆక్యుపేషనల్ మీ ఆక్యుపేషన్ ద్వారా మీకు వచ్చిన ఆస్తమా. సో అక్కడ మీకు because కొన్ని అలర్జీస్ ఉన్నాయి అండ్ మీరు సేమ్ అదే ఉన్న అలర్జీస్ కండిషన్లో, అలర్జిక్ కండిషన్స్లో మీరు వర్క్ చేశారు ఎక్కువ కాలం, దాని తర్వాత మీకు ఆస్తమా వచ్చింది. సో దీనికి మనం జనరల్గా అంటాము ఎక్వైర్డ్ ఆక్యుపే ఆక్యుపేషనల్ ఆస్తమా. సో దీంట్లో ఎగ్జాక్ట్గా ఏం జరుగుతుంది, ఎక్వైర్డ్ అంటే మీకు లైఫ్లో లేటర్ స్టేజెస్లో తర్వాత ఫార్టీ ఇయర్స్ కానీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మీకు ఆస్తమా వచ్చింది. దానికి రీజన్ ఏంటంటే మీరు కొన్ని ప్లేసెస్లో వర్క్ చేశారు, ఆ ప్లేసెస్లో మీకు అలర్జీ ఉన్న పదార్థాలు ఉండే కాబట్టి మీకు ఆస్తమా అనేది వచ్చింది. ఈ కండిషన్స్లో కూడా జనరల్గా మన హోమియోపతి అనేది పర్మనెంట్గా క్యూర్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది. And seventy to eighty percent కేసెస్లో మనం చూసింది ఏంటంటే ఇది రివర్స్ కూడా డెఫినెట్గా అయినాయి.
ఓకే, సైనస్, ఆస్తమా, అలర్జీ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you. ఇది వాళ్టి డాక్టర్స్ టైం.